హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి పన్నెండవ పిఆర్సీపై కీలక ప్రకటన అయితే జారీ అయిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీ అయితే అమలు కావాల్సి అయితే ఉందండి. ఈ యొక్క పదకొండవ పిఆర్సీ కాల పరిమితి జూలై రెండు వేల ఇరవై మూడుతోనే, అంటే జూన్ ముప్పై ఒకటో తేదీకి అయితే సమయం అయితే ముగిసిందండి. మనకి రెండు వేల ఇరవై మూడు జూన్ జూలైకి సంబంధించి ఒకటో తేదీ నుంచి కూడా ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ అనేది అమలు కావాలి. అయితే గత వైసీపీ ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కమిషన్ను నియమించడం జరిగింది. అయితే ఈ కమిషన్ వచ్చేసి వారికి సంబంధించిన సభ్యులను ఎవరిని కూడా కే కేటాయించకపోవడం, ఆఫీస్ని కేటాయించక పోవడం, తీరా లాస్ట్ మూమెంట్లో సభ్యులను కేటాయించినప్పటికీ కూడా ఆఫీస్ను అంటే స్థలాన్ని నిర్ణయించకపోవడంతో ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ మామ అనిపించుకున్నట్లే, అంటే ఏదో ఇవ్వాలని ఇచ్చినట్లుగా జీవోని ఇవ్వటం జరిగింది. కానీ దానికి సంబంధించి ప్రయత్నాలు ఏవి కూడా ప్రభుత్వం అయితే చేయలేదు. కమిషన్కు సంబంధించి ఐఏఎస్ అధికారి కూడా, రిటైర్ ఐఏఎస్ అధికారి కూడా రిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు పన్నెండవ పిఆర్సీకి సంబంధించి దసరా సందర్భంగా మళ్ళీ కొత్త కమిషన్ను నియమి నియమించాలి అని చెప్పి టీడీపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందంటండి. అయితే మొత్తానికి ఈసారి అవకతవకలు ఏమీ జరగకుండా సభ్యులందరినీ కూడా సమకూర్చి సరైన సమయంలోనే ఈ యొక్క పిఆర్సీకి సంబంధించి నివేదిక వచ్చేసి దసరా తర్వాత వచ్చే అవకాశం అయితే ఉందని అయితే చెబుతున్నారండి అధికార వర్గాలు. మొత్తానికైతే ఉద్యోగుల పిఆర్సీలో కదలిక అయితే మొదలైందనే చెప్పుకోవాలి. అయితే పిఆర్సీ అమలైనట్లయితే ఉద్యోగులకి పెన్షన్లకి భారీగా జీతాలు కానీ, అలవెన్సులు కానీ, పెన్షన్లకు అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కానీ ఇవన్నీ పెరగటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు పన్నెండవ పిఆర్సీకి సంబంధించి అందరి ఆసక్తి కూడా పిఆర్సీ ఎంత ప్రకటిస్తారు, ఎప్పటి నుంచి అమలవుతుంది, ఇవన్నీ కూడా ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. అయితే మొత్తానికి ఈ యొక్క ఐఆర్కు సంబంధించి ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా కూడా ఐఆర్కు సంబంధించి ఎక్కడా కూడా ప్రస్తావించడం లేదండి. అయితే మేనిఫెస్టోలో ప్రస్తావించినప్పటికీ కూడా ఖచ్చితంగా ఐఆర్ ఇస్తామని, కానీ దానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం నుంచి అయితే రాకపోవడం అయితే ఒకంత బాధగానే ఉంది ఉద్యోగులకని అయితే చెప్పుకోవచ్చు. వారు ఎన్నో ఆశలు పెట్టుకుని టీడీపీ ప్రభుత్వాన్ని అయితే ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టోలో అలాంటి విషయాలను పొందుపరచడం జరిగింది.
అయితే ఉద్యోగులకు ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసింది అంటే ఒకటో తేదీని జీతాలు పెన్షన్లను అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. మిగిలిన వాటికి సంబంధించి ఎలాంటి ఆర్థిక సంబంధ విషయాలకు సంబంధించి ఎలాంటి ముందడుగు కూడా వేయలేదు. ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిల జోలికి వెళ్ళలేదు. అదేవిధంగా డిఏలకు సంబంధించి అరియర్లు విడుదల చేయలేదు. మిగిలిన పదకొండవ పిఆర్సీ అరియర్స్ కానీ అరియర్స్కు సంబంధించి ఎలాంటి ఆర్థిక సంబంధాలకు సంబంధించి ఎలాంటి విషయం కూడా ప్రకటించలేదు. ముఖ్యంగా ఐఆర్ ప్రకటిస్తామని చెప్పినప్పటికీ కూడా ఎలాంటి ఐఆర్ను కూడా అసలుకు పట్టించుకోలేదు. ముఖ్యంగా ఈ పన్నెండవ పిఆర్సీనన్నా తొందరగా అమలు చేస్తే ఉద్యోగ పెన్షనర్లకి బకాయిలు చెల్లించ చెల్లించకపోయినప్పటికీ కూడా వారి జీతాలు కొంచెం మెరుగ్గా రావటం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఆశలన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి పై పిఆర్సీ పైన అయితే పెట్టుకున్నారండి. మరి ప్రభుత్వం దసరా సందర్భంగా అన్నా సరే ఈ పిఆర్సీలో కదలిక అయితే వస్తుందని అయితే అనుకుంటున్నారు ఉద్యోగులు. ప్రభుత్వం కూడా వీటికి సంబంధించి పనులని ముమ్మరం చేస్తుంది. మరి చూడాలి ప్రభుత్వం ఈసారి ఫిట్మెంట్ ఎంత ప్రకటిస్తుందని అందరూ ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.